Welcome to RS creations farming friends. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుంది అంగడి అనేది. ఈ వారం కొన్ని సూడిగోళ్ళు, కొన్ని ఏలువాడు మేకలు రావడం జరిగిందండి. వాటి రేట్లు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే, మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. ఏలువాడి గొర్రెలు అండి, మంచి సైజు ఉన్నాయి గొర్రెలు అయితే. 10 పిల్లలు ప్లస్ 33 గొర్రెలు అండి. 26,000 చెప్పడం జరిగిందండి. ఇవి అంతే ఎంత చెప్పిన 26,000? కానీ కానీ 26,600. ఓకే, 26,600 చెప్పిండండి. ఈ రకమైన గొర్రెలు అయితే పండ్లు చూసుకుంటారు. వ్యాపారం అయితే నడుస్తుంది.
గది ఉన్నదే, గది ఉన్నది ఇక.
గుర్రంగల్ మైదాన్.
ఏది లేదు, ఏది లేదు ఇక దానికి.
చూసుకోవద్దా? చూసుకోవద్దా?
పండ్లు గిల్లు అన్ని ఒక్కటే.
అవునా, చూసుకోవద్దా?
26,600 చెప్పారండి రేట్ అనేది.
నేనెందుకు కొడుకున్నాను?
మళ్ళీ వేరే ఛానల్ పెట్టనా? అదే మీద అదే ఉంటది, తగ్గుతుండొచ్చు, పెరుగుతుండొచ్చు.
ఉంటది ఒకటో రెండో ఉంటే ఉంటుంది అది.
గొర్రె పోయింది ఒకటి. 23,000 అడుగుతారండి రైతులు. వాళ్ళు కూడా వ్యాపారస్తులే. 23,000 అడుగుతారు. జత వచ్చేసి 23,000 అడుగుతారు. ఆయన ఇస్తలేడు, 23,000 కూడా ఇస్తలేడు ఆయన. వ్యాపారం అనేది నడుస్తుంది. ఇంకా
ఊకే అడగదు అయితే అడగాలి పిత్తే బీకాలే.
10 పిల్లలు 33 గొర్రెలు అంతే.
ఏ అమ్మాయి తమ్మి తెలియదా? మనకు బేర సంగతి, బేర సంగతి తెలియదా?
పిల్లలు అమ్ముతారు, అమ్మినాక
ఇప్పుడు నేను అనుమానం కదా, నేను అనుమానం కదా.
సరే గొర్రెలు అండి. ఈచ్ వన్ 11,000 చెప్తున్నారు, 22,000 చెప్తున్నారు. ఇంకా 2 చిన్న పిల్లలు ఉన్నాయి, ఇంకా 2 దూడలు ఉన్నాయి అన్ని కూడా. కొన్ని సూడిగోళ్ళు, కొన్ని ఏలువాడ మేకలు వచ్చినాయండి. పిల్లలు కూడా బాగానే వచ్చినాయి ఈ వారం. రేట్లు తెలుసుకుందాము.
7.5.
16 పోతులు అండి, 5 పిల్లలు ఆడపిల్లలు ఉన్నాయి. చెప్పడం మాత్రం ఎంత చెప్పిండు రేటు ఇవి జట్టు మీద? జట్టు మీద ఎంత చెప్పిండు?
జతనా?
జత
జత 8 చెప్పినామే, 8 చెప్పినాము.
అంటే 8,000 కూడా చెప్పినావా? 16,000 జత.
16,000.
ఓకే
ఇక నిలబడితే ఏడుకోకాడికి అవుతుంది.
ఓకే.
8.5.
అవునా? 7.5 ఇవ్వాలా?
ఆడు
మేకలు పెట్టకపోతే ఏమన్నా దుబ్బాకది గొర్రెలు పెట్టినావు.
ఎప్పుడు పెట్టలేదు, నాకు వేరే లేట్ అయింది. ఓకే, మేకలు పిల్లలు అన్నీ విడివిడిగా అమ్ముతారు. ఇవన్నీ
14, 15 అని ఇస్తలేదు.
పెద్ద సైజు మేకలు మాత్రం 13, 14 చెప్తారు. మరకలు చిన్న విడివిడిగా అమ్ముతారు.
అయ్యా 4 రోజులు ఇంట్లో. నాకు అట్లా అక్కర్లేదు, నీకు నచ్చకపోతే పో, నాకు అక్కర్లేదు. నేను ఇయ్యా.
ఇలా ఆడపిల్లలు ఎన్ని ఉన్నాయి, మగ పిల్లలు ఉన్నాయి?
మగ పిల్లలు 16.
16 మగ పిల్లలు, మిగతా ఆడియా? మొత్తం ఎన్ని పిల్లలు ఇవి?
మొత్తం 22.
22. 16 మగ పిల్లలే.
16 మగ పిల్లలు, మేకతోని 6 ఆడి
మేక పిల్లలు ఆహా, 6 ఆడి మేకతోటి.
మేకతో.
ఓకే, లాట్ లాట్ మంచి లాట్ ఉందండి. మగ పిల్లలు 16 పిల్లలు ఉన్నాయి, మిగతా 4 పిల్లలు ఆడపిల్లలు.
పద్ధతిగానే ఫిక్స్. నువ్వు అడగంది ఫిక్స్ అంటే ఫిక్స్. మరి నువ్వు.
ఇవి కూడా ఎలువాటి గోళ్ళు అండి. 2 పిల్లలు ఉన్నాయి. గొల్లు ఎన్ని ఉన్నాయన్న ఇలా? గొల్లు ఎన్ని ఉన్నాయి ఇవి? 28 గొర్రెలు, 2 పిల్లలు. మిగతా సూటితో ఉన్నాయా? ధర ఏం చెప్తున్నావు ఇవి? 12,000 ఒకటి. ఓకే, 24,000 జోడి చెప్తున్నా. ఈ రకం ఉన్నాయి. 2 పిల్ల గొర్రెలు ఉన్నాయి, మిగతా సడలు ఉన్నాయి, కొన్ని సూడి గొర్రెలు ఉన్నాయి. అన్ని సూడి గొర్రెలు ఏం లేవండి ఇలా కూడా, కొన్ని సడే గొర్రెలు కూడా ఉన్నాయి ఇలా. మొత్తం సడే మేకలండి. 13,000 కూడా చెప్తుండ్రు. ఇలా పిల్లలు ఏం లేవండి ఇలా. 13,000 చెప్తుండ్రు, వాళ్ళు 11,000 అడుగుతారు రైతులు మాత్రం. బేరమండ ఇక్కడ నడుస్తుంది. ఈ రకం ఉన్నాయండి మేకలు. మీడియం సైజు ఉన్నాయండి. జత 26,000 చెప్తుండ్రు, వాళ్ళు 22,000 అడిగారండి.
ఏమంటున్నావు
మన సబ్స్క్రైబర్కి అండి మన గొర్రెలు ఇప్పించడం జరిగింది. ఈ రకం ఉన్నాయి గొర్రెలు, సుడి గొర్రెలు అండి. ఒక 3 ఒకటి, మిగతా అన్ని సుడి గొర్రెలు అండి. ఒక పిల్ల గొర్రె. 18 గొర్రెలకు ఈ సైజు ఉన్నాయండి గొర్రెలు.
గొర్రెలు ఎత్తున్నాయి.
6 గొర్రెలు, 7 గొర్రెలు ఇది.
7. అనుకోలే వచ్చేదే. అత్తంతి అత్తంతి గిన్నె ఉన్నది.
ఒక 2 గొర్రెలు జర పక్కా ఉన్నాయి కదా.
రెండే.
ఇక్కడయా మొత్తం 18 పడ్డాయా?
పడ్డాయి. 18 పడ్డాయి. 18 పిల్ల.
18 గొర్రెలు ఒక పిల్ల అండి. మన సబ్స్క్రైబర్కి ఇప్పించడం జరిగింది. ఈ రకం ఉన్నాయండి గొర్రెలు.
ఫోన్ ఇటీ అన్నది.
ఈ రకం ఉన్నాయండి. మన సబ్స్క్రైబర్కి ఇప్పించడం జరిగిందండి. ఒకటి పిల్ల గొర్రె, మిగతా అన్ని సుడి గొర్రెలు అండి. ఒక 3 గొర్రెలు ఒట్టి గొర్రెలు. 22,500 అండి జత. ఈ రకం ఉన్నాయి.
వాట్సాప్ చెప్తున్నా.